ఈ రోజు పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మక్తల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి are and B శాఖ ద్వారా ఎప్పటికెల్లో పెండింగ్ లో ఉన్న మక్తల్ నుంచి నారాయణపేట రోడ్డు వరకు నాలుగు లైన్ల రోడ్డు రెండు వందల పది కోట్ల రూపాయలతోని వారి చేతుల మీదుగా ఈ రోజు శంకుస్థాపన చేసుకొని పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నాం. దాంతో పాటు జూరాల డ్యామ్ ని సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని కృష్ణా నది మీద are and B శాఖ ఆధ్వర్యంలో నూట ఇరవై రెండు కోట్లతోని ఇలా are and B శాఖ టెండర్లు కూడా పిలిచి పది పదిహేను రోజులలో పనులు కూడా ప్రారంభించి నారాయణపేట, వనపర్తి, గద్వాల్లోని జూరియాల్, ఆత్మకూరు, కొత్తపల్లి మండలాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. హైదరాబాద్ నుండి మంత్రాలయం, ఆత్మకూరు ఈ రోడ్లే కాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు. మీరందరూ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒక ఒకటే యాభై రెండు కిలోమీటర్ బ్రిడ్జితోని ఇవాళ నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు, ఇవాళ చూసిన పదిహేను ఎక్కడ రోడ్లు ఎక్కడ వేయలే. ఇవాళ గ్రామాలకు వెళ్ళి మండల కేంద్రాలకు, మండల కేంద్రాలకు వెళ్ళి జిల్లాల కేంద్రాలకు దాదాపు ఇరవై వేల కోట్లతోని హ్యామ్ పద్ధతిలో టెండర్లు పిలుచుకొని ఇవాళ అన్ని కూడా డబల్ రోడ్ ఏడుస్తున్నాం. ఒక ఆర్అండ్బి శాఖ ద్వారా పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లతో ఎప్పుడు చరిత్రలో లేదు, తెలంగాణ చరిత్ర కాదు భారతదేశంలో ఇలాంటి రోడ్లు ఎక్కడ లేవని ఒక రెండున్నర సంవత్సరాల్లో అందరూ కూడా అనుకునే విధంగా ఆ టెండర్ల కార్యక్రమం చేస్తున్నాం. అందుకనే సోదరులారా, మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు డెబ్బై ఎనిమిది వేల కోట్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల్ని కలుసుకొని ఇలా హైదరాబాద్ బెంగళూరు కానీ, హైదరాబాద్ విజయవాడ కానీ, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు, బుల్లెట్ ట్రైన్లు, హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీతో పాటు ఎన్నో కార్యక్రమాలు మీరందరికీ చూస్తున్నారు.